Hi friends, welcome back to my sweet kids channel. Please subscribe చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన దీపావళి స్పెషల్ అండి టుడే వ్లాగ్ ariselu. ఇలా సాఫ్ట్గా రావాలి అంటే మెయిన్ ఇందులో కావాల్సినవి పాకము. పాకం చేయరాని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా పాకం రెడీ అవుతుందండి. ఫస్ట్ మనము ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి రైస్. నేను కంట్రోల్ రైస్ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఒక వన్ కేజీ రైస్ తీసుకుంటే వన్ కేజీ బెల్లం తీసుకున్నాను. మనం బెల్లంని ఈ విధంగా వాటర్తో కాకుండా గీతో కానీ ఆయిల్తో కానీ వేసి ఈ విధంగా పాకం రెడీ చేసుకోవాలి అండి. పాకము అంటే ఇలా టైట్గా వచ్చేంతవరకు చూడండి ఎంత టైట్గా వచ్చిందో. తర్వాత మనము ఇలాచి ఫోర్ తీసుకున్నామండి ఫ్లేవర్ కోసము. తర్వాత ఆ నువ్వులు, తర్వాత వచ్చేసి సోంపు కూడా వేసానండి, అది చూపివ్వలేదు. తర్వాత మన రైస్ కూడా తడి ఆరకముందే ఈ విధంగా ఉండలు కట్టకుండా ఇలా, అంటే బెల్ల పాకం కూడా మనకి వేడి చల్లారొద్దండి, వేడి మీదనే టకాటకా కలుపుకోవాలి. చాలా స్పీడ్గా చేయాలండి ఈ రెసిపీ. అలా అయితేనే ఇలా మనకి సాఫ్ట్గా వస్తవి. చూడండి ఈ విధంగా రావాలి. తర్వాత మనం ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దానిపైన ఈ విధంగా స్లోగా ప్రెస్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల సైడ్స్ సైడ్స్ పగిలిపోతావండి. చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే చాలా పర్ఫెక్ట్గా చేయాలండి. ఇది ఏమాత్రం అటు ఇటు అయినా మనము ఆయిల్లో వేయగానే విరిగిపోతాయి అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వేడిగా ఉన్న ఆయిల్లో వేసి తీసేయడమేనండి. అంతేనండి, సింపుల్గా ariselu చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వచ్చినవి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఆయిల్ హీట్ ఎక్కాక అది వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి. సారీ ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you for watching. Please like and share, subscribe. లాస్ట్లో బెల్లం మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.